మిత్రులందరికీ నమస్కారం. కార్ కడుక్కొని ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారా? అదే మేమైతే అందరం సమ్మక్క సారక్క జాతరకైతే అయితే వెళ్తున్నాం. తెలంగాణ కుంభమేళ అని చెప్పేసి అంటారు కదా. సో ఆ జాతరకైతే నేను నాతో పాటు మరో నలుగురు కలిసి, మా చిన్న పాప కూడా వచ్చింది. అందరం కలిసి మేము ఏం చేస్తున్నాం అంటే ఈ సమ్మక్క సారక్క జాతరకైతే వెళ్తున్నాం. ఇక మన తెలంగాణ ఆచారం తెలిసే కదా, ముందైతే ఒక గుడి దగ్గర వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టడం జరిగింది. సో ఇతను వెంకటేష్. అయితే మేము ఎందుకు కొబ్బరికాయ కొట్టినాం అని అంటే, మేము వెళ్తున్న ప్రయాణం ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాతరకు వెళ్ళి చూసి దర్శనం చేసుకొని మళ్ళీ తిరిగి రావాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా అక్కడ మొక్కి తర్వాత వచ్చేసి ఏంటంటే కొబ్బరికాయలు తీసుకొని కార్ టైర్ల కింద పెట్టేసి మేము వెళ్ళడం జరిగింది. అయితే ఎవరైతే సమ్మక్క సారక్క జాతరకు అయితే వెళ్తారో ఈ వీడియోను పూర్తిగా చూడండి. దీంట్లో వచ్చేసి ఏంటంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది. దర్శనం ఎప్పుడు చేయాలి, దానికంటే ముందు అకామిడేషన్ ఎలా ఉంటుంది, తర్వాత వచ్చేసి ఏంటంటే కోళ్ళ రేట్లు ఎలా ఉంటాయి, అన్ని విశేషాలు ఇందులో నేను వివరిస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. అయితే ఫస్ట్ మేము మా ఊరు లోయపల్లి నుంచి చౌటుప్పల్ హైవే వచ్చినాం. ఇది చౌటుప్పల్ హైవే. సో ఇక్కడ నుంచి మేము ఏం చేస్తామంటే వరంగల్ వెళ్ళి తర్వాత అక్కడి నుంచి మళ్ళీ మేడారం వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ చౌటుప్పల్ హైవే నుంచి వచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ భువనగిరి రీచ్ కాండి. సో భువనగిరి రీచ్ కాగానే మనకు అవుటర్ టచ్ అవుతుంది. అక్కడి నుంచి వచ్చేసి ఏంటంటే డైరెక్ట్ మన అవుటర్ మీద వెళ్ళిపోవచ్చు. సో మధ్యలో వచ్చేసి ఏంటంటే రైల్వే సిగ్నల్ తగిలింది. ఇక్కడ రైలు చాలా వేగంగా వెళ్ళిపోతుంది భువనగిరి ఏరియాలో. ఇక మా చిన్న పాప అయితే ఆ రైలును చూసి చాలా ఎగ్జైట్మెంట్ అవుతుంది. సో మా పాప కూడా ఏం చేసిందంటే నేను కూడా జాతరకు వస్తా అని చెప్పేసి చెప్పింది. సో ఇది వచ్చేసి ఏంటంటే మూసి సంగం అనేటువంటి ఏరియాలో ఉంటుంది. సో దారిలో వచ్చేసి ఏంటంటే అతి పెద్దదైనటువంటి ఆంజనేయ స్వామి కూడా కనిపించడం అనేది కూడా జరిగింది. చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ ఏరియా లొకేషన్స్ కానీ ఇవన్నీ కానీ. సో అలా మా ప్రయాణం అయితే ఏం చేసిందంటే ముందుకు సాగడం అనేది కూడా జరిగింది. అయితే మేడారం వచ్చేటువంటి వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఫుడ్ అరేంజ్మెంట్కి వచ్చేసి ఏంటంటే మీరు ఓన్గా ఫుడ్ ప్రిపేర్ చేసుకోండి. అయితే మేము ముందుగా వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి షాప్లో అనేక కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాం నైట్ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి. మా పాప వచ్చేసి ఏంటంటే బిస్కెట్లు అవి ఆమె కూడా తీసుకోవడం అనేది కూడా జరిగింది. ఎందుకంటే హోటళ్ళలో వచ్చేసి ఏంటంటే చాలా కాస్ట్ అయితే ఎక్కువ అవుతుంది. సో నాగరాజ్ చాలా జాగ్రత్తగా వచ్చేసి ఏంటంటే కూరగాయలను సెలెక్ట్ చేస్తుండు. మేమైతే ఎక్కువగా రైసు, తర్వాత వచ్చేసి ఏంటంటే నైట్కు పప్పు అవన్నీ కొన్ని తీసుకోవడం జరిగింది. అయితే మీకు ఏమేం కావాలనో ముందే ఒక పేపర్లో రాసి పెట్టుకొని తీసుకొని పోండి, ఎందుకంటే అక్కడ దొరికేది చాలా చాలా అంటే చాలా తక్కువ. సో అలా అన్నట్టు. సో మేము ఇక్కడ తీసుకున్నాం. తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ గన్పూర్ ఏరియా దాటిన తర్వాత మేము అక్కడ క్యాంపింగ్ చేసి ఫుడ్ ప్రిపరేషన్ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో మీరు అది కూడా చూస్తారు. సో అలా నైట్ జర్నీ అనేటువంటిది మళ్ళీ ఏమైపోయిందంటే స్టార్ట్ కావడం అనేది జరిగింది. మా ప్రయాణం వచ్చేసి వరంగల్ చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా వరంగల్కి వెళ్తున్నాం. సో కాబట్టి ఈ జర్నీలో ఈ ఎవరైతే మేడారం వచ్చేటువంటి వాళ్ళు ఉంటారో, సో కొంచెం వీలైనంత తొందరగా వచ్చే ఉపాయం చేసుకోరి. ఎందుకంటే అక్కడ హెవీ ట్రాఫిక్ అనేటువంటిది చాలా ఉంటుంది. మీరు ఈ వీడియోలో చూస్తుంటారు కదా, ఆ ట్రాఫిక్ అయితే బాగుంటుంది, కానీ రోడ్డు మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అక్కడ ఫెసిలిటీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ వీడియోలో అవన్నీ మీకు వివరిస్తాను. ఇక నేను చెప్పినా కదా, స్టేషన్ ఘన్పూర్ చాలా కొంచెం దూరం వచ్చిన తర్వాత మేము ఏం చేసినామంటే ఇక్కడ ఫుడ్ ప్రిపరేషన్ కోసం ఇవన్నీ చేయడం జరిగింది. మా వాళ్ళు క్యాంపింగ్ చేస్తారు. ఇంకా మేమనే కాదు, ఇక్కడ ఈ మేడారం వచ్చేటువంటి వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చాలామంది ఇక్కడ కార్స్ అనేటువంటివి ఆగినాయి. తర్వాత వాళ్ళు కూడా ఫుడ్ ప్రిపరేషన్ అనేది ఇక్కడే చేసుకోవడం జరిగింది. అయితే మేము దారిలో వస్తుంటే కొన్ని పుచ్చపండ్లు తీసుకున్నాం. మా పాప ఏం చేసిందంటే పుచ్చపండ్లు తినుకుంటూ కూర్చుంది. సో మేము కూడా తిన్నాం పుచ్చపండ్లు. ఇంకా ఇక్కడ ఈ అబ్బాయి సన్ని టమాటాలు కోస్తుండు. సో మా వాళ్ళు అయితే క్యాంపింగ్కి సంబంధించి ఏర్పాట్లు చేస్తారు. మీరు ఎక్కడైనా టూర్ కానీ ఎక్కడైనా వెళ్ళాలని అంటే ముందు మనతో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా బాగుండాలి. సో మాతో వచ్చినటువంటి వాళ్ళు వచ్చేసి ఏంటంటే పని విషయంలో వచ్చేసి ఏంటంటే నేను ఈ పని చేస్తాను ఆ పని చేయని కాకుండా ప్రతి ఒక్కరు వచ్చేసి ఏం చేశారంటే అందరూ తమ పని అన్నట్టే చేశారు. ఇక్కడ సన్ని కూర్చొని ఏం చేస్తుంటే చీకట్లో కూరగాయలు కోస్తుండు. అయితే మేడారం జాతర అని చెప్పినా కదా, మినిమం ఒక 50-60 కిలోమీటర్ల ముందు నుంచి అక్కడ ఉన్నటువంటి చాలా షాప్స్ కూడా ఏం చేస్తాయంటే మేడారం ఏర్పాట్లు చేసుకుంటాయి. ఈ పెట్రోల్ బంక్ ఉంది కదా, సో దీనికి ఫుల్ లైట్స్ అనేది వేసారు. దానికి కారణం ఏందో తెలుసా? మేడారం స్పెషలేనంట. అతను ఆ బంక్లో ఉన్నటువంటి పర్సన్ నాకు చెప్పిండు, ఏంది ఇంతగానో లైట్ చేసారంటే ఆ మేడారం ఇక్కడ మాకు స్పెషల్, సో కాబట్టి వచ్చేటువంటి వాళ్ళకి కొంచెం అట్రాక్షన్ ఉండడానికి మేము ఈ లైట్స్ ఏర్పాటు చేసినామని చెప్పారు. చాలా అంటే చాలా బాగున్నాయి లైట్స్. సో ఇక్కడ మేడారం అంటే మన లాంటి వాళ్ళకు కొంచెం హైదరాబాద్ ఏరియాలో ఉండేటువంటి వాళ్ళకు ఒక జాతరనే, కానీ ఆ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళకి ఏంటంటే అదొక ఎమోషన్, అదొక పెద్ద పండగ వాళ్ళు ట్రీట్ చేయడం అనేది కూడా జరుగుతుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మా వంట కార్యక్రమం అయితే ఏం చేస్తుందంటే రన్ అవుతుంది. మేము ఒక చిన్న మినీ సిలిండర్ అనేది తీసుకొని పోవడం అనేది కూడా జరిగింది. సో వెంకటేష్ దగ్గరుండి ఏం చేస్తుందంటే వంట కార్యక్రమాలు పర్యవేక్షించడం జరుగుతుంది. ఆ రోజు నైట్ పప్పు చేసిండు, చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది, మామూలు టేస్ట్ అనేది కూడా రాలేదు. అయితే మేము మధ్యలో కొన్ని కరివేపాకు అవన్నీ కూడా మర్చిపోయినాం. సో కొన్ని చిన్న చిన్న కార్యక్రమాలు అయితే వస్తువులు అయితే ఏవైతే ఉంటాయో అవన్నీ మర్చిపోయినప్పటికీ కూడా వాటితోటి బాగానే హ్యాండిల్ చేసారు. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇది గ్రౌండ్ కదా, ఇదే మేము వేసిన క్యాంపింగ్ టెంట్. సో చాలా అంటే చాలా బాగుంది ఆ టెంట్ కూడా. సో ఇక వీళ్ళందరూ వచ్చేసి ఏంటంటే నాగరాజు అందులో పప్పేసుడు. మెయిన్గా ఏంటంటే మనం హోటళ్ళలో తింటే చాలా అంటే చాలా కాస్ట్ అయిపోతుంది, కానీ ఇలా మనకు వంట తెలిసినటువంటి వాళ్ళు ఉండి వండి పెడితేనైతే చాలా అంటే బాగుంటుంది. ఈ ముగ్గురే చాలా అంటే చాలా బాగా వంట చేసారు ఈ ముగ్గురు. మొత్తం వచ్చేసి ఏంటంటే మళ్ళీ ఉదయం కూడా వివరిస్తాను. ఇక ఆఖరికి అతి కష్టం మీద నైటు 8:30 ఆ టైం లోపల ఏం చేసిందంటే ఫుడ్ ప్రిపరేషన్ చేయడం జరిగింది. అందరం వచ్చేసి ఏంటంటే కడుపు నిండా తిన్నాం, చాలా అంటే చాలా బాగా టేస్ట్ అయిపోయింది. మళ్ళీ మా యొక్క ప్రయాణం అనేది ఏమైపోయిందంటే స్టార్ట్ కావడం అనేది కూడా జరిగింది. ఇక్కడ నుంచి ఆ జర్నీ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ పూట వచ్చేటప్పుడు కానీ అవన్నీ కానీ మొత్తం రోడ్స్ అయితే ఎక్సలెంట్, చాలా అంటే చాలా బాగున్నాయి. మినిమం మనకు గట్టిగా ట్రాఫిక్ తగిలేది ఒక కొంచెం వచ్చేసి ఏంటంటే ఒక 3-4 గంటలు దొరుకుతుంది. చూడండి ఈ ట్రాఫిక్ వచ్చేసి ఏంటంటే చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది. కారు కదలడమే కష్టంగా ఉంటుంది. ఆ నైట్ వెంకటేష్ అనే అబ్బాయి నడిపిండు. సో అతను కొంచెం ముందుకు పోడు ఆపుడు, ముందుకు పోడు ఆపుడు. సో ఇలాంటి మేము కూడా చాలా ట్రాఫిక్ ప్రాబ్లం అనేది కూడా ఫేస్ చేయడం అనేది కూడా జరిగింది. హెవీ ట్రాఫిక్ ఉంది. ఇంకా వాళ్ళు మాకేం చెప్పారంటే జాతర వచ్చేసి ఏంటంటే మంగళవారం నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. సో ఇక అప్పుడైతే కష్టం, ఇంకా చాలా ట్రాఫిక్ వస్తుంది. ఎన్ని తెలంగాణలో ఉన్నటువంటి వెహికల్స్ మొత్తం ఇక్కడనే ఉన్నాయనే ఫీలింగ్ అనేది వస్తుంది. ఇక ఉదయం పూట మేము కొంచెం నడుస్తూ పోయినప్పుడు అన్నా చెల్లి టిఫిన్ సెంటర్ అని ఉంది. సో ఇక్కడ మాట్లాడుతున్న ఆవిడ అయితే ఎవరైతే ఉంటారో చాలా మంచి వ్యక్తి. మేము ఇక్కడ టీ తాగడం జరిగింది. ఆమె నేను అడిగిన ఏంది పేరు ఎందుకు ఇట్లా పెట్టుకురు, ఏదైనా పెట్టుకోవచ్చు అంటే నాకు మా అన్నయ్య అంటే ఇష్టం కాబట్టి నేను ఈ పేరు పెట్టుకున్నాను. అది చాలా అంటే చాలా బాగా మాట్లాడింది. టీ ఇచ్చింది. ఆ టీ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో వచ్చేసి ఏంటంటే మార్నింగ్ లేవగానే ఇక్కడ మేడారం వచ్చేటువంటి వాళ్ళకి వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఇలా నల్లాలు అనేవి ఏర్పాటు చేస్తారు. సో దీని కింద మీరు స్నానం చేయొచ్చు. నీళ్ళు అయితే చాలా అంటే చాలా వేడిగా ఉంటాయి. అయితే చాలామంది జంపన్న వాగు ప్రిపరేషన్ ఇస్తారు. సో జంపన్న వాగు కూడా సేమ్ అంటే అక్కడ కూడా ఇలాంటి నల్లాలే ఉంటాయి. సో కాబట్టి ఏంటంటే ముందుగా మనం స్నానం చేసి వెళ్ళడమే ఉత్తమం. ఎందుకంటే జంపన్న వాగు ఏరియాలో చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. అలా మేము ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేసినామనంటే ఇక్కడ వచ్చేసి ఏంటంటే కారు వద్ద మళ్ళీ మా లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని ఇంకా దర్శనానికి వెళ్దామని చెప్పేసి ముందుకు అనేది కదలడం జరిగింది. ఇక ముందుకు పోతూ ఉన్నటువంటి టైంలో మళ్ళీ మేము ఏం చేసినామంటే కొంచెం ట్రాఫిక్లో ఇరుక్కోవడం అనేది కూడా జరిగింది. కానీ ఏదేమైనప్పటికీ కూడా మన తెలంగాణ గవర్నమెంట్ చాలా అంటే చాలా బాగా ఏర్పాటు చేసింది. ఈ విషయంలో మనం ఒప్పుకోవచ్చు. సో చూడొచ్చు రేవంత్ రెడ్డి గారు కానీ, తర్వాత వచ్చేసి ఏంటంటే సీతక్క, ఇక్కడ సీతక్కనైతే ఇక గుర్తుపట్టనటువంటి వాళ్ళే ఉండరు. ఇది ఆమె కాన్స్టిట్యున్సీ. సో చాలా అంటే చాలా బాగా ఏర్పాట్లు చేసింది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది, ఎందుకంటే చాలామంది భక్తులు వచ్చి వస్తారు, లక్షల్లో వస్తారు. అటువంటి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి కావాల్సినటువంటి బేసిక్ ఫెసిలిటీస్ అనేటువంటివి ఏం చేశారంటే చాలా బాగా చేశారు. ట్రాఫిక్ డైవర్షన్ కావచ్చు, పోలీస్ వాళ్ళు కావచ్చు, ఇవన్నీ అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక మేము దిగి దర్శనానికి పోయే టైంలో ఇక చాలామంది తమ మొక్కులు చెల్లించడానికి ఇలా బెల్లాల్ని వచ్చేసి ఏంటంటే నెత్తిలో పెట్టుకొని బంగారం లెక్క వీళ్ళు ట్రీట్ చేస్తారు. సో ఇలా నెత్తిలో పెట్టుకొని ఏం చేస్తారంటే వీళ్ళు ముందుకు అనేది కూడా పోవడం అనేది కూడా జరిగింది. ఎర్లీ మార్నింగ్ టైంలో వచ్చేసి ఏంటంటే వీళ్ళందరూ దర్శనానికి వెళ్ళడం అనేది జరిగింది. ఇది మెయిన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఈ మేడారంకి వచ్చేసి ఏంటంటే ఇక్కడ వాళ్ళ ఆదివాసీలకు సంబంధించినటువంటి కల్చర్ని వచ్చేసి ఏంటంటే ఇందులో రిఫ్లెక్షన్ అనేది చేస్తారు. సో చూడొచ్చు, మా పాప వచ్చేసి ఏంటంటే ఇక్కడ నిలబడ్డది. అయితే ఇక్కడ గమనించాలి, ఆ ప్రైవేట్ వెహికల్స్ మొత్తం ఇక్కడే ఆపేస్తారు. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి ఏం చేస్తారంటే ఆటోలు పెడతారు. ఈచ్ వన్ క్యాండిడేట్కి వచ్చేసి ఒక 20 రూపీస్ ఎంతో తీసుకుంటారు. 20 ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే అడుగుతుంటారు, 20, 30 అడుగుతుంటారు. మీరు అడిగితే వచ్చేసి ఏం చేస్తారంటే తక్కువ చేసే అవకాశం అనేది కూడా ఉంటుంది. ఈ ఆటోలు వచ్చేసి ఏంటంటే ఒక 2 కిలోమీటర్స్ తీసుకెళ్ళి మనల్ని గుడి ముందర ఆపుతారు. అయితే ఈ ఆటో వాళ్ళు ఏం చెప్పారు అని అంటే ఇంకో 3 రోజులు జాతర అవుతుంది కదా, ఈ 3 రోజులు జాతరలో వచ్చేసి ఏంటంటే ఆటోలను కూడా లోపలికి ఎంట్రీ ఇవ్వరు. సో ఖచ్చితంగా మీరు 2 కిలోమీటర్లు నడవాల్సిందని చెప్పేసి వాళ్ళు చెప్పడం అనేది కూడా జరిగింది. అప్పుడు మేము అనుకున్నాం, అమ్మ 2 రోజుల ముందు వచ్చిందే మంచిదని అనుకున్నాం. అయితే కొత్తగా వచ్చేటువంటి వాళ్ళు వచ్చేసి ఏంటంటే దీన్ని అయితే గమనించుకొని వెళ్ళండి. 2 కిలోమీటర్స్ ముందే మన ఆటో అనేటువంటిది ఏం చేస్తారంటే ఆపేస్తారు కారు. సో ఇది వచ్చేసి ఏంటంటే టెంపుల్కి సంబంధించి మెయిన్ ఆర్చ్. ఇక్కడ నుంచి వచ్చేసి ఏంటంటే మనం టెంపుల్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇగో చూపించిన కదా, ఇదే జంపన్న వాగు. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. అంటే చాలామందిని వాటర్లోకి ఇట్లా మనం చూస్తాం, కానీ దిగేది చాలా తక్కువ ఉంటారు. ఎందుకంటే అక్కడ కూడా ట్యాప్స్ అనేటువంటిది ఏర్పాటు చేస్తారు. ఆ ట్యాప్స్ ఏర్పాటు చేసి తర్వాత వచ్చేసి ఏం చేస్తారు అని అంటే ఏంటంటే అక్కడ మనం స్నానం చేయొచ్చు. కాకపోతే కొంతమంది ఏం చేస్తారు అని అంటే ఏంటంటే అందులోకి వెళ్ళి నెత్తిపైన నీళ్ళు చల్లుకోవడం అనేది కూడా జరుగుతుంది. సో మీరు ఒకవేళ వెళ్ళగలిగినటువంటిది ఉంటే చూడండి, అవి చేయండి. కానీ అందులో వెళ్ళి మునుగుతాం, స్నానం చేస్తాం అనేటువంటి ఫెసిలిటీస్ అయితే చాలా తక్కువ ఉంటుంది. చాలా క్రౌడ్ అంటే చాలా క్రౌడ్ ఉంటుంది. ఎక్కడ చూసినా కానీ ఇసుక రాసి వేసినా రాలనంత జనం ఉంటుంది. ఒకసారి మీరే చూడండి. ఇక్కడ టెంపుల్ ముందర వచ్చేసి ఏం చేయాలంటే మనం ఈ టెంకాయలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడే మనం బెల్లం కూడా మనం తీసుకోవచ్చు. ఇక్కడే ఇక ఆటోలు వచ్చేసి ఏం చేస్తారంటే మనల్ని ఇక్కడే దించేయడం జరుగుతుంది. ఇది సెంటర్ లెక్క ఉంటుంది. సో ఇక్కడి నుంచే మనం టెంపుల్లోకి వెళ్ళాలి. చాలామంది వచ్చేసి ఇక్కడే కొబ్బరికాయలు కానీ తర్వాత బెల్లం కానీ ఇవన్నీ దేవతకి ఏవైతే సమర్పించాలనుకుంటారో అవన్నీ కూడా తీసుకుంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఏరియా. సో ఆర్చ్ కనిపిస్తుంది చూసినావా, ఇక్కడ నుంచే మనం ఏం చేయాలంటే ఈ టెంపుల్ లోపలికి అనేది వెళ్ళాలి. ఇలా ఒక పెద్ద లైన్ అనేటువంటిది కూడా ఉంటుంది. అయితే మేము ఒక జాతరకు 2 రోజుల ముందు వెళ్ళాం కాబట్టి మాకు పెద్దగా అంత ఇబ్బంది ఏం కలగలేదు. సో ఇలా మేము లైన్లలో వచ్చేసి ఏంటంటే నా వెనక నాగరాజు. సో ఇలా వచ్చేసి ఏంటంటే గ్రిల్స్ ఏర్పాటు చేస్తారు. బాగానే ఒక 4-5 రకాల గ్రిల్స్ ఉంటాయి, 4-5 లైన్స్ ఉంటాయి. సో ఈ గ్రిల్స్లో వచ్చేసి ఏం చేస్తారంటే మనల్ని 1 by 1 1 by 1 పంపిస్తుంటారు. సో ఇప్పుడు మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి క్రౌడ్ చాలా తక్కువగా ఉంది. సో కాబట్టి ఏం చేసినామంటే మాకు దర్శనం అయితే చాలా ఈజీగానే జరిగింది. చాలా అంటే చాలా బాగుంది. సో ఇలా ఈ గ్రిల్స్ వెంబడి నడుచుకుంటూ నడుచుకుంటూ లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఇంక ఇక్కడే మనకు ఈ ఉన్నాయి కదా తెలంగాణ తల్లులకు సంబంధించి కొత్తగా తెలంగాణ గవర్నమెంట్ వచ్చేసి గద్దెలు నిర్మించింది. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి కనుక చూస్తే ఏంటంటే మీరే మైమర్చిపోతారు. సో మేడారం అంటే ఏమో అనుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంది.
ఎంత అంటే ఎంత బాగుందో చెప్పడం నోటికి మాటలు కూడా రావు. ఒక్కసారి కనుక ఈ గద్దెలను కానీ చూస్తే ఏంటంటే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంటుంది. ఎంత క్రౌడో, చాలా మంది వచ్చేసి ఏంటంటే ఒక భక్తి భావంతో వచ్చేసి ఆ వనదేవతలను వచ్చేసి ఏం చేస్తారంటే ఇక్కడ పూజించుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి సమ్మక్క గద్దె. సో ఇక్కడ చాలామంది బెల్లాలను తీసుకొని ఏం చేస్తారంటే దగ్గరికి వెళ్ళి తర్వాత ఇక్కడ మా చిన్న పాప వచ్చేసి డాడీ నాకు కనిపిస్తలేదని అంటే ఆ గద్దెలు నేను ఇలా ఎత్తుకొని చూపించడం అనేది కూడా జరిగింది. ఇక్కడ చాలా ఎంత భక్తితోటి వస్తారంటే అంత భక్తితోటి రావడం అనేది కూడా జరుగుతుంది. సో ఇక్కడ వచ్చిన తర్వాత మనకు ఒక తెలియనటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది. సో వచ్చేసి ఏంటంటే నేను నాగరాజు వచ్చేసి ఏంటంటే ఇక్కడ బెల్లం ఉంటుంది కదా, చాలామంది బెల్లాలను తీసుకుపోయి మొక్కు లెక్క వచ్చేసి ఏంటంటే ఆ గద్దెలు ఉన్నాయి కదా, ఆ గ్రిల్స్ ద్వారా వచ్చేసి లోపలికి ఇంకో ఇలా పడేయడం అనేది కూడా జరుగుతుంది. సో కాకపోతే ఏంటంటే పడేసేటప్పుడు కొంచెం చూసి పడేయాలి, ఎందుకంటే అక్కడ లోపల వచ్చేసి ఏంటంటే క్లీనింగ్ చేసేటువంటి వాళ్ళకు కూడా దెబ్బలు అనేటువంటివి కూడా తగులుతూ ఉంటాయి. ఇది ఒకటి కొంచెం జర ఇబ్బందికరమైనటువంటి విషయం. చాలామంది వచ్చేసి ఏంటంటే ఈ జాతరను వచ్చేసి ఒక ఎమోషన్గా భావిస్తారు. ఆసియాలోనే పెద్ద జాతర, ఇప్పటివరకు నేను చూడలేదని చెప్పేసి ఇక్కడికి వెళ్ళడం అనేది కూడా జరిగింది. ఇక్కడ పోలీస్ వారికి కూడా చాలా ఒప్పుకోవచ్చు. సో ఇక్కడ చూడండి గంటలు చిన్నపిల్లలతో ఎలా కొట్టిస్తున్నారో, మా పాప కూడా గంట కొట్టింది. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేను చూడడం, తర్వాత మా పాపను చూడడం, ఒక మంచి వ్యక్తులతో కలిసి వెళ్ళడం నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో ఇంకా అక్కడ ఫుడ్ ఎలా దొరుకుతుంది, ఏ విధంగా అనేటువంటిది ఏం చేస్తా అంటే నేను మీకు పార్ట్ 2లో వివరిస్తాను. ఎందుకంటే ఇప్పటికే దాదాపు 15 నిమిషాలు అయిపోయింది. సో కాబట్టి ఏంటంటే రెండో వీడియో కూడా వస్తుంది. ఆ రెండో వీడియోను కూడా పూర్తి స్థాయిలో చూడండి, మీకు ఇంకా ఇక్కడ సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. సో లోపల పోలీస్ వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగా అరేంజ్ చేసారు. సో ఎక్కువ ఎవరిని ఉంచకుండా వాళ్ళను ట్రాఫిక్ డైవర్షన్ చేసుడు కానీ, అందరినీ వన్ బై వన్ పంపించడం కానీ, hats off to Telangana police. ఈ విషయంలో సీతక్క గారిని కూడా చాలా అభినందించవచ్చు. సో ఇంకా వచ్చేసి ఏంటంటే మేడారంలో ఫుడ్కు సంబంధించి ఎలా ఉంటుంది, ఏ విధంగా టిఫిన్ రేట్స్ అనేటువంటివి ఎలా ఉంటాయి అనేటువంటిది నేను తర్వాత వీడియోలో వివరిస్తాను. ఇంక ఇవన్నీ ఆ గోవిందరాజు, పగిడిద్దరాజు, సమ్మక్క సారలమ్మ గద్దెలు. సో ఇవైతే మేమంతే చాలా అంటే చాలా బాగా చూసినాం. ఎవరైతే వెళ్ళలేనటువంటి వాళ్ళు ఉంటారో సో ఈ వీడియో చూడండి. సో ఖచ్చితంగా ఆ తల్లుల అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా కలుగుతుంది, కలగాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా సెకండ్ వీడియోలో వచ్చేసి ఏంటంటే మీకు టోటల్గా ఫుడ్కు సంబంధించి అక్కడ ఇక నాన్ వెజ్ వచ్చేసి ఎలా ఉంటుంది, ఏ విధంగా కోళ్ళ రేట్లు ఎలా ఉంటాయి అనేటువంటిది పార్ట్ 2లో నేను వివరిస్తాను. ఖచ్చితంగా ఆ వీడియోను కూడా చూడండి. ఈ వీడియోను కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.